కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన మాట ప్రకారం రైతులకు రుణమాఫీ చేయడం పట్ల ప్రతిపక్షాల నోర్లు మూగబోయాయని కాంగ్రెస్ నేతలు వ్యాఖ్యానించారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతుల నుంచి హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయన్నారు. కర్షకులతో కలిసి కాంగ్రెస్ నేతలు ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకాలు చేశారు.
రైతు రుణమాఫీ పట్ల హర్షం వ్యక్తం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, రైతులు సంబరాలు జరుపుకుంటున్నారు. రుణమాఫీపై ప్రతిపక్షాల మాటలకు చెక్ పెట్టేలా రాష్ట్ర సర్కారు వ్యవహరించిందన్న కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి ప్రభుత్వ నిర్ణయంతో రైతుల కళ్లల్లో వెలుగులు నిండాయని పేర్కొన్నారు. రైతు రుణమాఫీపై రేవంత్ సర్కార్ ఇచ్చిన మాటను నిలబెట్టుకుందని నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి పేర్కొన్నారు. కాంగ్రెస్ ఎప్పుడూ రైతుల పక్షపాతేనని మరోసారి నిరూపితమైందని వ్యాఖ్యానించారు. త్వరలోనే అన్నదాతలకు రైతు భరోసా అందజేస్తామని స్పష్టం చేశారు.
ఆగస్టు 15 లోపులోనే 2 లక్షల రూపాయలు రైతుల అప్పులు మాఫీ చేసే కార్యక్రమాన్ని పూర్తి చేస్తానని మాటిచ్చిన ప్రకారం డబ్బు రైతులకు అందజేసినటువంటి మొట్టమొదటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. రైతు భరోసా కూడా త్వరలోనే రైతులకి ఇంత ముందిచ్చిన 10,000 కాకుండా 15,000 రూపాయలు ఇవ్వటానికి కావలసిన విధి విధానాల్ని రైతులతో మాట్లాడి వారి అభిప్రాయాన్ని తీసుకొని దాని ప్రకారం రైతు భరోసా కూడా ఇస్తారు. హరీష్ రావు గారు ఈ అప్పులు మాఫీ చేస్తే నేను రిజైన్ చేస్తానని మాట్లాడారు. ఇప్పుడు రిజైన్ చేయాల్సి వస్తుందేమని మళ్ళీ ఇంకొక మాట మాట్లాడుతున్నాడు. రైతు భరోసా బడ్జెట్ ని ఇక్కడ ఇస్తున్నారని. రైతు భరోసాకి ఇచ్చేది రైతు భరోసాకి ఇస్తారు, అప్పు మాఫీ చేసేది అప్పు మాఫీకి ఇస్తారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ చేయంగానే రైతుల్లో ఇళ్లల్ల సంబరాలు, బీఆర్ఎస్ బీజేపీ ఇళ్లల్ల టెన్షన్లు. వాళ్ళు షాక్ లో ఉన్నారు. బీజేపీ బీఆర్ఎస్ తెలంగాణ లీడర్లు షాక్ లో ఉన్నారు. ఎందుకంటే మోడీ గారికి చెప్పి రైతులకు ఏదో చెప్పిచ్చేద్దాము, బండి సంజయ్కి కిషన్ రెడ్డికి లేదు. మామకు చెప్పి తెలంగాణ రైతులను మేలు చేసే ధైర్యం హరీష్ రావుకి లేదు.
రుణమాఫీ సందర్భంగా జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం వేంపేట గ్రామంలో రైతులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి సంతోషం వ్యక్తం చేశారు. పంటలకు గిట్టుబాటు మద్దతు ధరలు అందించాలని కోరారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రుణమాఫీ చేస్తామని చేయలేదని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేయడం హర్షణీయమని హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండలం గోపాల్పూర్లో రైతులు పేర్కొన్నారు. రుణమాఫీ పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్ చిత్రపటానికి మంగళహారతులతో పాలాభిషేకం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన అనతి కాలంలోనే ఆర్థిక కష్టాలను ఎదుర్కొని రైతుల పక్షాన నిలిచిందని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. స్థానిక నేతలతో కలిసి పట్టణంలో ఎడ్లబండ్ల ర్యాలీ నిర్వహించారు.
ఇచ్చిన మాటకు కట్టుబడి రుణమాఫీ చేసిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దక్కిందని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. బోయిన్పల్లి కూరగాయల మార్కెట్ వద్ద సంబరాలు జరిపారు. రైతును రాజును చేయడమే కాంగ్రెస్ లక్ష్యమని పేర్కొన్నారు. రైతు రుణమాఫీపై మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు చేసిన అబద్దపు వ్యాఖ్యలను నిరసిస్తూ అసెంబ్లీ ఎదురుగా ఉన్న గన్ పార్క్ ముందు కాంగ్రెస్ పార్టీ నాయకుల ధర్నా నిర్వహించారు. అబద్దాల హరీష్ రావు అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చి రైతులకు క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు.
జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. తెలంగాణ మరి వీరులకు, జోహార్ తెలంగాణ వీరులకు, జోహార్ తెలంగాణ.